గెలుపు గ్యారంటీ సీటు అందున ప్రమోషన్తో ఇస్తామంటే ఎవరైనా వద్దంటారా? కానీ ఆ ఎమ్మెల్యే మాత్రం వద్దని తెగేసి చెప్పేశారు. పైగా ప్రత్యర్థి పార్టీ ముఖ్యులతో టచ్లోకి వెళ్లారట. మాట్లాడుకుందాం రమ్మన్నా don't care అంటున్నారట. ఇప్పుడు ఆయన ఎన్ని ఎస్సీ ఓట్లు చీలుస్తారో, ఎక్కడెక్కడ ఎఫెక్ట్ పడుతుందోనని లెక్కలేసుకుంటోందట వైసీపీ. ఇంతకీ ఎవర నాయకుడు? ఆయనకు పార్టీ హైకమాండ్కు ఎక్కడ చెడింది?
తిరుపతి ఎంపీ సీటు దాదాపుగా 35 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీకి గెలుపన్నది లేని లోక్సభ నియోజకవర్గం అది. మొదట్లో కాంగ్రెస్ పార్టీ, తర్వాత వైసీపీ వరుసగా గెలుస్తున్నాయి. అలాంటి సీట్లో వైసీపీ టికెట్ ఇస్తే ఎగిరి గంతేస్తారు ఏ నాయకుడైనా. కానీ సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం మాత్రం నాకొద్దని తిరస్కరించారు. పైగా తన సిట్టింగ్ ఎమ్మెల్యే సీటు ఇవ్వలేదంటూ సైకిల్ ఎక్కడానికి సిద్ధమవుతున్నారు. ఈ ఎపిసోడ్ చిత్తూరు జిల్లా వైసీపీని కుదిపేస్తుందట. అధికార పార్టీలో తనకు అవమానాలు ఎదురయ్యాయని, మానసిక క్షోభపడ్డానని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం చేసిన కామెంట్స్ కలకలం రేపుతున్నాయి. ప్రత్యేకించి మంత్రి పెద్దిరెడ్డిపై తిరుగుబాటు చేసిన తీరు గురించి చర్చించుకుంటున్నాయి పార్టీ వర్గాలు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇంతవరకు వైసీపీ ఎమ్మెల్యేలు గాని ఎంపీలు గాని ఆ స్థాయి ఇతర నేతలెవరూ అధిష్టానాన్ని ధిక్కరించింది లేదు. ప్రాధాన్యత ఇవ్వలేదని ఒకరిద్దరు పార్టీని వీడినా అధిష్టానాన్ని తప్పుపట్టలేదు. మదనపల్లెలో ఎమ్మెల్యే నవాజ్ బాషాకు, చిత్తూరులో ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులకు టికెట్ లేదన్నా పార్టీకి వ్యతిరేకంగా పెదవి విప్పలేదు. తిరుపతి సిట్టింగ్ ఎంపీని సత్యవేడు అసెంబ్లీకి పోటీ చేయమని ఆదేశించినా ఆయన సైతం నోరు మెదపకుండా సత్యవేడులో పర్యటనలు ప్రారంభించారు.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
జీడినెల్లూరులో సిట్టింగ్ ఎమ్మెల్యే నారాయణస్వామికి టికెట్ లేదని చిత్తూరు ఎంపీగా పోటీ చేయమని ఆదేశిస్తే డిప్యూటీ సీఎంగా ఉండి ఎంతో సీనియర్ అయినా కూడా ఆయన శిరసావహించారు. చిత్తూరు ఎంపీకి సైతం టికెట్ ఇవ్వకుండా జీడినెల్లూరు ఎమ్మెల్యేగా పోటీ చేయమంటే కామ్గానే ఉన్నారు. ఇక పూతలపట్టులో సిట్టింగ్ ఎమ్మెల్యే ఎంఎస్ బాబుకు టికెట్ తిరస్కరించిన వెంటనే మంత్రి పెద్దిరెడ్డిని విమర్శించారు. కానీ అంతలోనే తొందరపడ్డానంటూ క్షమాపణలు చెప్పారాయన. ఇలా ఎవరికి వారు అధిష్టానం ఆదేశాలను పాటిస్తున్న టైంలో జిల్లా ఎస్సీల్లో పట్టున్న ఆదిమూలం ధిక్కార స్వరం వినిపించడం పార్టీ పెద్దలకు మింగుడు పడ్డం లేదట. ఎమ్మెల్యే టికెట్ లేదని చెప్పినా అంతకంటే పెద్ద స్థాయిలో తిరుపతి ఎంపీగా పోటీ చేసే అవకాశం వచ్చింది ఆయనకు. పైగా అది పార్టీకి గెలుపు అవకాశాలు మెండుగా ఉన్న సీటన్నది విశ్లేషకుల అభిప్రాయం. అలాంటి సీటును తిరస్కరించడం అంతటితో ఆగకుండా ఏకంగా పార్టీని వదిలేసి లోకేష్ను కలవడాన్ని అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారట వైసీపీ పెద్దలు. అదే సమయంలో ఆదిమూలం తిరుగుబాటుపై ఎస్సీ ఎస్టీ వర్గాల్లో గట్టి చర్చే జరుగుతోందట. తనకు పదవీ అధికారం కంటే గౌరవం ముఖ్యమని, వైసీపీలో అవమానాలు భరించలేకపోతున్నానని ఆదిమూలం చెప్పడం జిల్లాల్లో ఎస్సీ వర్గాలపై ప్రభావం చూపుతుందని అంచనా వేస్తున్నారట చిత్తూరు వైసీపీ నాయకులు.
తన తప్పేమీ లేకున్నా అవినీతి అభండాలు వేయడం, తనకు తెలియకుండా సమావేశాలు పెట్టడం, సిట్టింగ్ సీటును నిరాకరించడాన్ని ఏమనుకోవాలని సన్నిహితుల దగ్గర ఆవేదన వ్యక్తం చేస్తున్నారట ఆదిమూలం. తనకిచ్చిన ఎంపీ అవకాశం కంటే ఈ అవమానాన్ని తట్టుకోలేకపోతున్నానన్నది ఆయన మాటగా ప్రచారం జరుగుతోంది. తనకు సిట్టింగ్ సీటు దక్కకుండా మంత్రి పెద్దిరెడ్డే అడ్డుకున్నారన్న అనుమానంతో విమర్శల పర్వంలో ముందు ఆయన్నే టార్గెట్ చేసుకున్నట్టు తెలిసింది. ఇసుక అక్రమ తవ్వకాలతో పాటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి దళితులపై ఆధిపత్యం చెలాయిస్తున్నారని, వారికి ఇష్టానుసారంగా షరతులు విధిస్తున్నారని చేసిన ఆరోపణలు ఇందులో భాగమేనన్నది లోకల్ టాక్. ఈ క్రమంలో ఆదిమూలం ప్రభావంపైనే జిల్లా వైసీపీలో ఎక్కువగా చర్చ జరుగుతోందట. జీడినెల్లూరు, పూతలపట్టు, సత్యవేడు, నగరి, పుత్తూరు సహా జిల్లాల్లో చాలా చోట్ల ఆదిమూలకు విస్తృతమైన పరిచయాలు, బంధుగణముంది. వ్యక్తిగతంగా సౌమ్యుడన్న పేరు కూడా ఉంది ఆయనకు. అందుకే ఆయన విషయంలో తొందరపడ్డామా అన్న ప్రశ్న కూడా వస్తుందట వైసీపీలోని ఓ వర్గం నేతల్లో. అయితే ఆయన నేరుగా వెళ్లి టీడీపీ నేత లోకేష్ను కలవడాన్ని జీర్ణించుకోలేని నాయకులు, కార్యకర్తలు కొందరు దిష్టిబొమ్మలు తగలబెట్టారు. ఆ ఎపిసోడ్తో ఎమ్మెల్యేకి సానుభూతి పెరిగిందన్న రిపోర్ట్స్తో ఇక సైలెంట్గా ఉండాలని చెప్పినట్టు సమాచారం. జిల్లాలోని ఎస్సీ ఓట్ బ్యాంకుపై ఆదిమూలం ఎఫెక్ట్ ఎంతవరకుంటుంది, దాన్ని వైసీపీ ఎలా కౌంటర్ చేసుకుంటుందన్నది ఇప్పుడు జిల్లా రాజకీయాల్లో ఆసక్తిగా మారింది.